శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం అక్టోబర్ నెలలో మేషరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నంలో మరి ఈ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క మార్పు మేషరాశి వారి మీద అనుకూలమైన ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల 9వ తారీఖున ధనస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం 9వ తారీఖున వక్రగమనం పొందడం వల్ల మిగతా రాశుల వారి కన్నా మేషరాశి వారికి ఒక అదృష్ట యోగాన్ని రాబోయే 4 నెలలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ కారణం వల్ల ఏంటంటే గురువు మేషరాశిలో ఉంటే ఏ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుందో ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే టెక్నికల్గా ధనస్థానంలో ఉంటూనే రాశి యొక్క ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా కుజగ్రహం మరి ప్రస్తుతం తృతీయ స్థానంలో విక్రమ స్థానంలో అత్యంత బలవంతుడై ఉన్న కుజుడు అక్టోబర్ 20వ తారీఖున మీకు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇది కూడా ఈ జాతకులకి ఒక మంచి అద్భుత యోగాన్ని, విపరీత రాజయోగాన్ని కలజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి గురువు ఈ ప్రస్తుతం ఈ రాశి వారికి అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. అంటే వృత్తి సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధించిన విషయాలు, రుణాలు, శత్రువులు వీటి విషయంలో ఉంటే 9 తర్వాత రాశిలోకి ప్రవేశించడం వల్ల ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడు చాలా నిజాయితీగా, న్యాయసమ్మతంగా, ధర్మబద్ధంగా వెళ్ళడం జరుగుతుంటుంది. ముఖ్యంగా గురువు వక్రించడం వల్ల ఏంటంటే గతంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ మేషరాశి వారికి విదేశ ప్రయాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమన్నా మీరు గతంలో ప్రయత్నం చేసి ఆగిపోయి ఉన్నా, లేదా ఉన్నత విద్య కొరకు ఏమైనా ప్రయత్నాలు చేసి ఆగిపోయినా, అలాగే సంతాన సంబంధించిన విషయాల్లో సంతానం కొరకు మీరు ఏమన్నా మరి మెడికల్ ద్వారా కానీ అలాగైనా ప్రయత్నం చేసి ఉన్నా, లేదంటే కొత్తగా సంతానం కొరకు ప్రయత్నం చేసి గతంలో ఏదైనా విఫలమై ఉన్నా, అబార్షన్ లాంటివి జరిగి ఉన్నా వారు కూడా ఈ సమయంలో మళ్ళా సంతానం కొరకు ప్రయత్నం చేయొచ్చు. అంటే గురువు ఏ ఏ కారకత్వాలు వహిస్తాడో అవన్నీ కూడా మనం గతంలో ప్రయత్నం చేసి ఆగిపోయి ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రయత్నం చేయడం వల్ల 100% సఫలీకృతం అవుతుంది. ఎస్పెషల్లీ జాతకుడు ధర్మ మార్గంలో నడుస్తూ ఆరోగ్యవంతంగా ఉంటూ నిజాయితీగా తన కార్యక్రమాలు సాగిస్తూ ఉంటాడు. సో అలాగే ఆర్థిక స్థానంలో కూడా ఉండడం వల్ల అటు ఆర్థికపరమైన విషయాలు, వ్యక్తిగతమైన విషయాలు, జాతకుడి యొక్క నడవడిక, అలవాట్లు అన్నీ కూడా చాలా సక్రమంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ జాతకుడికి ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా విద్యార్థులకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి తిరిగి వాళ్ళు మళ్ళీ జీవితంలో పుంజుకునే అద్భుత అవకాశం ఈ రాబోతుంది గురు ప్రభావం వల్ల. ఇక కుజుడు మూడో స్థానంలో తృతీయ స్థానంలో ఉంటూ భాగ్యస్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే జాతకుడు తరచూ ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఎంత గొప్ప కార్యక్రమాన్నైనా ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగా సమర్థవంతంగా ఎదుర్కొని దాన్ని సాధించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా పోటీ రంగంలో ఉన్న వాళ్ళకి గొప్ప విజయ అవకాశాలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే మూడో స్థానంలో కుజుడు ఆరో స్థానాన్ని చూస్తుంటాడు. ఈ విధంగా ఉండడం వల్ల ఎవరైతే క్రీడా రంగంలో కానీ లేదంటే ఏదైనా ఉద్యోగం అంటే దేహ దారుఢ్యానికి సంబంధించింది, అంటే ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించింది, లేదంటే పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజు అటువంటి వాటిలో ఉద్యోగం కొరకు ట్రై చేస్తున్న వారికి ఇది గొప్ప అవకాశాన్ని ఇచ్చి ప్రత్యర్థులపై విజయాన్ని సాధించే విధంగా ఆత్మధైర్యాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. సో ఇది ఏదైనా మరి ఇది కూడా తొమ్మిదో స్థానాన్ని వీక్షించడం వల్ల విదేశ ప్రయాణానికి కానీ ఆకస్మికంగా వచ్చే ప్రయాణాలకు కానీ కుజుడు కారణమవుతుంటాడు. మరి అక్టోబర్ 20 తర్వాత మరి నాలుగో స్థానంలోకి రావడం జరుగుతుంది. అక్కడ ఇంచుమించుగా మనకి కుజస్తంభన ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా అష్టమ స్థానాధిపత్యం కూడా ఉన్నటువంటి కుజుడు చతుర్థంలోకి రావడం వల్ల జీవనోపాధి కొరకు మరి జాతకుడు విదేశ ప్రయాణం కానీ ఉన్న ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కూడా ఇది ఒక అనుకూలమైనటువంటి మార్గం. సో ఎక్కడ ఈ గురువు వక్రగమనం, ఈ కుజుడు నీచస్థితి ఇవన్నీ కూడా ఎవరైతే ఎస్పెషల్లీ మేషరాశిలో వారు వృత్తిపరంగా ఇబ్బందులు పడుతున్నారో, సుమారుగా గత ఒక 4-5 నెలలు కావచ్చు, 6 నెలలు బట్టి వృత్తి ఏమాత్రం అభివృద్ధికరంగా లేదు, ఉద్యోగపరంగా ఏమీ ప్రోగ్రెస్ లేదన్న వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని మిగతా కుటుంబ సభ్యుల నిర్ణయం తీసుకొని ఈ సమయంలో మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం వల్ల మీకు మళ్ళా కొత్తగా జీవనం రీస్టార్ట్ అయ్యి మళ్ళా జీవితంలో తిరిగి గత వైభవాన్ని పొంది పుంజుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఈ మేషరాశి వారికి ఈ వృత్తిపరమైన చేంజెస్కి చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా వృత్తికారకుడు దశమ లాభాధిపతి అయినటువంటి శనితో లగ్నాధిపతి కుజుడు షష్టాష్టక స్థితి కంపల్సరిగా జాతకుడికి ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు కానీ, జాతకుడు సడన్గా నిర్ణయం తీసుకొని ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టడం కానీ, ఇటువంటి ఆకస్మిక సంఘటనలు జాతకుడు తొందరపాటు నిర్ణయాలు జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అక్టోబర్ 20 తర్వాత జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే భూములు, స్థిరాస్తులు మొదలవి అమ్మాలనుకున్న వాళ్ళకి అక్టోబర్ 20 తర్వాత బ్రహ్మాండంగా అమ్ముడైపోతాయి. మీరు అనుకున్న దానికన్నా చక్కగా లాభసాటిగా వచ్చే అవకాశం ఉంది. సో అలాగే మరి అక్టోబర్ 13 నుంచి శుక్రగ్రహ సంచారం కూడా జాతకుడికి అనుకూలంగా రావడం వల్ల మంచి ఆర్థిక స్థితి ఈ నెల చివరిలో జాతకుడికి కలగబోతుంది. ముఖ్యంగా ఈ నెలలో జాతకులు కుజగ్రహ, రాహుగ్రహ, శనిగ్రహాలకి ఖచ్చితంగా పరిహారం చేసుకోవాల్సిందే. అలాగే రవిగ్రహానికి కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కుజ శనులకి షష్టాష్టక స్థితి ఏర్పడింది, అలాగే రవి శనులకు కూడా ఈ స్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ స్థితి వల్ల జాతకుడు కొంతవరకు అనూహ్య సంఘటనలు ఏర్పడడం, ప్రభుత్వం ద్వారా వ్యతిరేకత, ఇలాంటి కొన్ని చికాకులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మరి వీటి నుంచి బయటపడాలంటే సాధారణంగా ఈ అక్టోబర్ నెలలో మనం అనుకుంటున్నాం కాబట్టి ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటుంది. మరి అటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేవాలనుకున్న వాళ్ళకి మరి ఈ అక్టోబర్ 2వ తారీఖున వస్తున్నటువంటి మహాలయ అమావాస్య అన్నది ఒక సంవత్సరంకి ఒకసారి వచ్చే ఈ రోజునాడు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా అంటే సాధ్యమైనంత వరకు ఈ గ్రహాల పీడలతో ఉన్నవాళ్ళు, కొంతవరకు ఈ పితృదోషాలు, పితృశాపాలు, సర్పదోషాలు ఉన్నట్టు వారికి ఈ మహాలయ అమావాస్య రోజు విధి విధానంగా మీ యొక్క ఆచార వ్యవహారాన్ని అనుసరించి ఏదైనా దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి పండితులకి తగు విధమైనటువంటి మరి ఈ బియ్యం మొదలగువి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు వారికి ఉపయోగపడేటటువంటి అవసరాలకు తగినటువంటి బియ్యం, పప్పులు మొదలగునవి ఇవ్వడం వల్ల మీకు పితృరూపంలో వాళ్ళు సంతోషిస్తారు. అలాగే ముఖ్యంగా మీరు ఎవరినైతే ఉద్దేశించి చేద్దాం అనుకుంటున్నారో, ఒకవేళ మీ తండ్రి గారు లేదంటే మీ తాతగారు ఎవరు ఉంటారో, వారు ఏ వయసులో మరి మీ నుంచి దూరం అయ్యారో ఆ వయసులో ఉన్నవారిని, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఆ వయసులో ఉన్నవారిని ఆ రోజు వీలైతే మీకు కుదిరితే బట్టలు పెట్టచ్చు, కడుపు నిండా భోజనం పెట్టచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మరి పితృదేవతల అనుగ్రహం పొందుతారు. అలాగే మరి మీకు ఏదన్నా గోవుకి ఈ విధంగా ఆహారం పెట్టినా కూడా ఆ దోషం నుంచి, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకోవాలి తప్ప మరి పెద్దగా చేయగలిగే వాళ్ళు గొప్పగానే చేసుకోవాలి. ఏమాత్రం అవకాశం లేని వారు ఆ రోజు కూడా గడవని వారు ఆ విధంగానే చేసుకోవాలి. చేయటం ఇంపార్టెంట్ తప్ప పెద్దగా చిన్నదన్నది కాదు. కాబట్టి ఇది ఒకటి కంపల్సరీగా చేయండి. అలాగే కంపల్సరీగా ఈ అక్టోబరు చివరిలో వస్తున్నటువంటి ఇంచుమించుగా 30, 31 తారీఖుల్లో వచ్చినటువంటి మరి మాస శివరాత్రి రోజు కూడా ఈ విధి విధానంగా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగాలంటే సింపుల్గా శివారాధన మించింది లేదు. ముఖ్యంగా ఇప్పుడు శని వక్రించి ఉన్నాడు కాబట్టి శివునికి మీరు ఆరాధించడం వల్ల గతంలో వచ్చిన ఫలితం కన్నా 100 రెట్లు ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి అటువంటి శివుణ్ణి మీకు ఏ రోజు ఇష్టమైతే ఆ రోజు పూజించడం వల్ల కూడా ఈ రాహువు, శని, కుజ, రవిగ్రహాల దోషాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా గ్రహాల అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.